నలుబదిరెండవసర్గము. భగీరథుడు గంగానదిని దివినుండి భువికి గొనివచ్చుటకై యత్నించుట. ఓ రామ! సగరుడు స్వర్గస్థుడు కాగా మంత్రులందరును న్యాయసమ్మతముగా ధర్మబుద్ధిగల అంశుమంతుడే రాజు కావలెను అని కోరుకొనిరి. ఓ రఘునందన! అంతట మిక్కిలిత్తముడైన అంశుమంతుడు రాజు అయ్యెను. అతని కుమారుడు దిలీపుడు. అతడు మిక్కిలి సుప్రసిద్ధుడు. అంశుమంతుడు తన కుమారుడైన దిలీపునకు రాజ్యభారమును అప్పగించి గంగావతరణార్థమై పవిత్రమైన హిమవత్పర్వత శిఖరభాగమున తీవ్రమైన తపమును ఆచరించెను. ఖ్యాతికెక్కినవాడు తపోధనుడు అయిన అంశుమంతుడు ముప్పది రెండు వేల సంవత్సరముల కాలము తపమాచరించి గంగను పొందకయే స్వర్గమును జేరెను. మిగుల తేజస్వి అయిన దిలీపుడు తన తాతల యొక్క అకాల మరణ వార్తను విని ఖిన్నుడాయెను. వారికి సద్గతులు కలుగుటకై తన తండ్రి తీవ్రతపమునర్చియు లక్ష్యము సిద్ధింపకముందే అతడు స్వర్గస్థుడైనందులకు మిక్కిలి చింతాక్రాంతుడై కర్తవ్యమును నిర్ణయించుకొనలేకపోయెను. దివి నుండి భువికి గంగావతరణమును సాధించుట ఎట్లు? గంగోదకములతో పితామహులకు తర్పణములను సమర్పించుట ఎట్లు? ఇక వారిని తరింపజేయుట ఎట్లు అని అతడు తీవ్రముగా ఆలోచింపసాగెను. నిత్యము ధర్మకార్యనిరతుడై సుప్రసిద్ధుడైన దిలీపుడు తాతలను తరింపజేయు ఆలోచనలలోనే మునిగియుండెను. కొంతకాలమునకు ఆయనకు భగీరథుడు అను కుమారుడు కలిగెను. అతడు పరమధార్మికుడుగా వాసిగాంచెను. మిక్కిలి బలపరాక్రమ సంపన్నుడైన దిలీప మహారాజు పెక్కు యజ్ఞములను చేసెను. అతడు ముప్పదివేల సంవత్సరములు రాజ్య పరిపాలన చేసెను. ఓ రామ! అతడు తన అరవై వేలు మంది ముత్తాతలను ఉద్ధరించుటకు తగు నిర్ణయమును తీసుకొనలేకపోయెను. ఆ నరేంద్రుడు తన కుమారుడైన భగీరథునకు రాజ్యభారమును అప్పగించి మనోవ్యాధితో కాలధర్మమునందెను. అతడు తన పుణ్యఫలముచే స్వర్గమునకు చేరెను. ఓ రఘురామ! ధార్మికుడును రాజర్షియు మిక్కిలి పరాక్రమశాలియు అయిన భగీరథునకు సంతానము లేకుండెను. అతడు పుత్రుల కొరకై తహతహ పడుచుండెను. కాని అతని కోరిక నెరవేరలేదు. ఓ రఘునందన! అంతట భగీరథుడు గంగను దివి నుండి భువికి అవతరింపజేయు సంకల్పముతో తన రాజ్యభారమును మంత్రులకు అప్పగించి తపమోనర్చుటకై హిమవత్పర్వత ప్రాంతమునగల గోకర్ణ క్షేత్రమునకు వెళ్ళెను. అతడు ఆ క్షేత్రమున మాసమునకు ఒక్కసారి మాత్రమే ఆహారమును తీసుకొనుచు జితేంద్రియుడై ఊర్ధ్వబాహువై పంచాగ్నుల మధ్య గ్రీష్మ ఋతువునందు తన చుట్టూను నాలుగు దిక్కులయందును అగ్నులను ఉంచుకొని శిరమును పైకెత్తి సూర్యతేజస్సును జూచుచు చేయు తపస్సును పంచాగ్ని మధ్య తపస్సు అని ఎందురు. కాళిదాస మహాకవియు కుమార సంభవ కావ్యమునందు పార్వతీదేవి శివుని పతిగా గోరి పంచాగ్ని మధ్య తపస్సును ఆచరించినట్లు వర్ణించెను. దీర్ఘకాలము తపోనిమగ్నుడాయను. మహాబాహువైన ఓ రామ!
మహాత్ముడైన ఆ భగీరథ మహారాజు అట్లు తన తీవ్రమైన తపస్సును కొనసాగించుచుండగా వేలకొలది సంవత్సరములు గడచిపోయెను. సృష్టికర్తయైన బ్రహ్మదేవుడు ఆయన తపస్సునకు మిక్కిలి సంప్రీతుడాయెను. పిమ్మట ఆ పితామహుడు దేవతలతో గూడి తపస్వియు మహాత్ముడును అయిన భగీరథుని ఎదుట నిలిచి ఇట్లు నుడివెను. మహానుభావ, ఓ భగీరథ మహారాజా, తీవ్రమైన నీ తపస్సునకు మెచ్చితిని. ఓ సువ్రత, వరమును కోరుకొనుము. మహాభాగుడును మహాతేజస్వియు అయిన భగీరథుడు అంజలి ఘటించి ఆ బ్రహ్మదేవుని సమీపమున నిలిచి ఆయనతో ఇట్లనెను. ఓ బ్రహ్మదేవ, నా తపస్సు మీకు తృప్తిని గూర్చినచో ఆ తపఃఫలముగా సగరపుత్రులందరికిని నా జలాంజలులు చేరినట్లు అనుగ్రహింపుడు. ఈ మహాత్ముల యొక్క భస్మరాశి గంగాజలములతో తడిసిన పిమ్మట మా ముత్తాతలందరునూ శాశ్వతముగా స్వర్గనివాసులగుదురుగాక. ఓ దేవా, మా ఇక్ష్వాకువంశమునకు సంతానమును ప్రసాదింపుము. మా వంశము ఇంతటితో ఆగిపోరాదు. ఇదియే నేను కోరుకొను రెండవ వరము. సమస్తలోకములను సృష్టించువాడైన బ్రహ్మ భగీరథుని మాటలను విని శుభంకరములైన మధురవచనములను ఇట్లు నుడివెను. ఓ ఇక్ష్వాకువంశవర్ధన మహారథ భగీరథ, నీ మనోరథము మిక్కిలి ఉత్తమమైనది. అట్లేయగుగాక, నీకు శుభమగుగాక. ఈ గంగానది హిమవత్పర్వతము నుండి ఉద్భవించినది. ఈమె హిమవంతుని పెద్ద కూతురు. ఈమెను ధరించుటకు పరమశివుడు మాత్రమే సమర్థుడు. కనుక ఆయనను ఆశ్రయింపవలెను. గంగా ప్రవాహము యొక్క వేగధాటికి భూమి తట్టుకొనలేదు. ఆ గంగను ధరింపగల శక్తిమంతుడు పరమేశ్వరుడు మాత్రమే. ఇతరులకు అది అసాధ్యము. రాజుతో ఇట్లు పలికిన పిమ్మట బ్రహ్మాదేవుడు గంగతో, బిడ్డా, ఈ రాజును అనుగ్రహింపుము అని పలికి దేవతలతోడను మరుద్గణములతోడను కూడి స్వర్గమునకు వెళ్ళెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి బాలకాండమునందు నలుబది రెండవ సర్గము సమాప్తము.